అందరికీ నమస్కారం. మరి తెలంగాణ రాష్ట్రంలో ఈ విఆర్ఓస్ అనేటువంటి పోస్టులు అనేది పదివేల పదివేల తొమ్మిది వందల యాభై నాలుగు పోస్టులు రాబోతా ఉన్నాయి. మరి ఇవి ఎలా నింపిపోతా ఉన్నారు, వీటి యొక్క ఎలిజిబిలిటీ ఏంటి, దానికి సంబంధించిన మరి ఎగ్జామ్ ఎలా ఉండబోతుంది, ఎన్ని మార్కులు ఉండబోతుంది అనే అంశాలన్నీ కూడా ఈ వీడియోలో మాట్లాడుకుంటాం. కొత్తగా ఈ వీడియోస్ అందరూ కూడా please subscribe channel and share friends. మరి ఈ మామూలుగా ఈ రెవెన్యూ అధికారులను సో టీ అంటే టీ టిఎస్పిఎస్సి ద్వారా అంటే డీజీపీఎస్సి ద్వారా నియమి అంటే నియమించేటువంటి అవకాశాలు ఉన్నట్టుగా మనకు సమాచారము. మరి మ్యాక్సిమం త్వరలోనే ఈ నోటిఫికేషన్ కూడా రాబోతా ఉంది. ఆ ఎన్ని పోస్టులు రాబోతా ఉన్నాయి అంటే పదివేల తొమ్మిది వందల నాలుగు పోస్టులు రాబోతా ఉన్నాయి. దీన్ని అంటే ఎందుకంటే ఇంతకన్నా ముందు ప్రభుత్వంలో రెవెన్యూ వ్యవస్థను తీసేయడం జరిగింది కాబట్టి రెవెన్యూ అధికారులు అంటే విఆర్ఓ వ్యవస్థను తీసేశారు. మళ్ళీ కొత్తగా రెవెన్యూ వ్యవస్థ రావడం జరిగింది కాబట్టి ఈ పదివేల తొమ్మిది యాభై నాలుగు పోస్టులు అనేది రాబోతా ఉన్నాయి. సో దానికి సంబంధించినటువంటి విఆర్ఓ రిక్రూట్మెంట్ రెండు వేల ఇరవై ఐదులో మనకు ఈ ఫిబ్రవరి అంటే మార్చు ఎండింగ్ కల్లా లేదా ఏప్రిల్ ఫస్ట్ వీక్ లో రావడానికి అవకాశం ఉంది. ఇందులో ఈ పదివేల పదివేల తొమ్మిది వందల యాభై నాలుగు పోస్టులలో సో ఆల్రెడీ ఇంతకుముందు పనిచేసినటువంటి విఆర్ఓ పనిచేసిన వాళ్ళందరూ కూడా సో వాళ్ళకు ఫస్ట్ అవకాశం ఉంటుంది కాబట్టి ఒక ఆరు వేల పోస్టుల వరకు, ఇది అంచనా మాత్రమే. సో గవర్నమెంట్ అయితే ఆ విధంగా నిర్ణయించబోవచ్చు. ఆరు వేల పోస్టుల వరకు ఇంతకుముందు విఆర్ఓలు పనిచేసిన వాళ్ళందరినీ కూడా వేరే డిపార్ట్మెంట్ పంపిస్తారు కాబట్టి వాళ్ళందరికీ కూడా ఫస్ట్ వారికి ఈ యొక్క ఆరు వేల మందితో వాళ్ళు ఫిలప్ చేసే అవకాశం ఉంది. మిగిలినటువంటి ఇంకా ఐదు వేల పోస్టులు ఇంకా ఐదు వేల పోస్టులు అనేది సో డైరెక్ట్ రిక్రూట్మెంట్ జరిగేటువంటి అవకాశం ఉన్నట్టు మనకు సమాచారం. సో ఇది మనకు ఒక అంచనా మాత్రమే, అంటే ఈ విధంగా జరగచ్చు. ఎందుకంటే సో మనం పేపర్ కథనం ప్రకారం సో వార్తా పేపర్లో వచ్చినటువంటి సమాచారం ప్రకారం ఈ యొక్క అంశం తెలియజేస్తున్నాము. ఆరు వేల వరకు ఇంతకుముందు పనిచేసిన వాళ్ళు విఆర్ వాళ్ళకు ఇచ్చే అవకాశం ఉంది. మిగిలిన ఐదు వేల పోస్ట్ అనేది డైరెక్ట్ రిక్రూట్మెంట్. ఒకవేళ ఇలా కాకుండా ఒకవేళ ప్రభుత్వము పూర్తిగా ఈ పదివేల పోస్టులు నియమించాలని డైరెక్ట్ గా డైరెక్ట్ రిక్రూట్మెంట్ పెట్టింది అనుకోండి, సో మొత్తం కూడా మొత్తం పోస్టులు కూడా ఓకే మొత్తం పోస్టులు వేసేటువంటి అవకాశం కూడా ఉండొచ్చు. కాబట్టి ఇది మనకి పూర్తి నోటిఫికేషన్ వచ్చిన తర్వాత పూర్తి వివరాలు తెలుస్తాయి. నెక్స్ట్ ఏంటంటే దీనికి అర్హతలు ఏంటి? సో ఇంతకుముందుకు విఆర్ఓ ఎగ్జామ్ పెట్టినప్పుడు ఇంతకుముందు విఆర్ఓ ఎగ్జామ్ పెట్టినప్పుడు ఏంటంటే ఇంటర్ పెట్టిండు, ఇంటర్ అనేది అర్హత పెట్టిండు. మరి ఈసారి ఏమన్నా మార్చవచ్చా లేదా మారవచ్చు, లేదా మ్యాక్సిమం అదే ఇంటర్ ఉండే అవకాశం ఉంది. సో ఫస్ట్ ఇంటర్మీడియట్ అనేది మేజర్గా సో ఎలిజిబిలిటీ ఉండే అవకాశం ఉంది. ఎందుకంటే పంచాయత్ సెక్రటరీ అయితే డిగ్రీ అడుగుతాడు, ఇక్కడ విఆర్ఓ వ్యవస్థ కాబట్టి ఇంటర్. ఒకవేళ ఇంకేమైనా పెంచితే డిగ్రీ పెంచవచ్చు, మ్యాక్సిమం అయితే ఇంటర్ వరకు. సో వయస్సు వచ్చేసి పద్దెనిమిది నుంచి నలభై నాలుగు సంవత్సరాల మధ్య వయసు వారికి అవకాశం ఉంటుంది. So eighteen to forty four forty four ఇందులో వయసు సడలింపు కూడా ఉంటుంది. సో బీసీ అభ్యర్థులకు అయితేనేమో త్రీ ఇయర్స్ అంటే త్రీ ఇయర్స్ అంటే ఫార్టీ ఫోర్ ప్లస్ త్రీ అంటే ఫార్టీ సెవెన్ వరకు వస్తుంది. సో ఎస్సీ ఎస్టీలకు అభ్యర్థులకు అయితే ఫైవ్ ఇయర్స్ అంటే ఫార్టీ ఫోర్ ప్లస్ ఫైవ్ అంటే forty nine approximately fifty years వరకు వస్తుంది అన్నట్టు.
సో వికలాంగులకు అంటే ఇక్కడ టెన్ ఇయర్స్ అంటే ఇక్కడ ఫార్టీ ఫోర్ ప్లస్ టెన్ అంటే ఫిఫ్టీ ఫోర్ ఇయర్స్ దాకా కూడా అప్లై చేసుకోవచ్చు అన్నట్టు వీళ్ళు. కాబట్టి దీనికి విఆర్ఓ అనేది సో డిస్ట్రిక్ట్ లెవెల్ పోస్టుల్లోనే మనము సో విలేజ్ లెవెల్లో చేయాల్సి ఉంటుంది కాబట్టి దీనికి సంబంధించినటువంటి మనము అర్హతలు చూస్తాం. నెక్స్ట్ ఏంటి సార్ అంటే సో ఎంత జీతం ఉండే అవకాశం ఉంది అంటే ముప్పై వేల నుంచి నలభై వేల మధ్య బేసిక్ పే అనేది బేసిక్ అనేది థర్టీ థౌసండ్ నుంచి ఫార్టీ ఫైవ్ థౌసండ్ మధ్య ఉంటుంది. సో ఇక్కడ రాత పరీక్ష ఎగ్జామ్ ఎలా ఉంటుంది అంటే సో నూట యాభై మార్కులకు ఎగ్జామ్ ఉంటుందండి, నూట యాభై మార్కులకు ఎగ్జామ్ ఉంటుంది. సో ఇందులో డెబ్బై ఐదు మార్కుల వరకు ఆర్థమెటిక్ రీజనింగ్ ఉంటుంది. So arithmetic reasoning seventy five marks ఉంటుంది. ఇంకా సెవెంటీ ఫైవ్ మార్క్స్ అనేది జనరల్ స్టడీస్, కరెంట్ అఫైర్స్ అంటే ఇక్కడ ఏ అంశాలు ఉంటాయి మేజర్గా ఈ ఏది తెలంగాణ భౌగోళిక అంటే తెలంగాణ జాగ్రఫీ, ఇండియన్ జాగ్రఫీ, ఓకేనా. లాజికల్ రీజనింగ్ అంటే ఇక్కడ ఏంటి arithmetic reasoning seventy five marks ఉంటుంది. ఇంకా సెవెంటీ మార్క్స్ అనేది సో జనరల్ అంటే జీకే సంబంధించిన అన్ని అంశాలు కూడా సో ఇక్కడ ఉండే అవకాశం ఉంది. అంటే ఇంత ముందుకు ఉన్నటువంటి సో విఆర్ ఎగ్జామ్లో జరిగిన అంశాల ప్రకారం ఇట్లా ఉంటుంది. ఒకవేళ ఈసారి మరి అదే ఉంటుందా, ఇంకా కొంచెం మార్పులు చేసే అవకాశం కూడా ఉండొచ్చు. కాబట్టి ఇంకా మొత్తం నోటిఫికేషన్ తర్వాత పూర్తి డీటెయిల్స్ మనకు తెలుస్తుంది, కానీ మనకు ఒక అంచనా మాత్రం తెలుస్తుంది. అంటే ఇట్లా ఉండే అవకాశం ఉంది అనేది ఒక అంచనా కోసము సో మనం తెలుసుకోవచ్చు. నెక్స్ట్ ఏంటి సార్ అంటే సో మనము చాలా మంది ఇందులో ఆర్థమెటిక్ ఉంటుందా, ఆర్థమెటిక్ ఉంటుంది, రీజనింగ్ ఉంటుంది. నెక్స్ట్ ఇందులో ఏముంటుంది, ఇండియన్ ఇండియన్ ఎకనామీ ఉంటుంది, ఇండియన్ జోగ్రఫీ ఉంటుంది, ఇండియన్ హిస్టరీ ఉంటుంది, ఓకేనా. ఇండియన్ సంబంధించిన అంశాల పరంగా మనకు ఉంటుంది. నెక్స్ట్ మళ్ళీ Telangana geography, Telangana movement, Telangana culture, ఓకేనా, తెలంగాణ ఎకనామీ, తెలంగాణ హిస్టరీ, ఈ విధంగా ఇవన్నీ పార్ట్స్ అన్ని కలిపి మొత్తం నూట యాభై మార్కులకు ఉంటుంది. ఈ నూట యాభై మార్కులకు బేస్ చేసుకుని మనము సో ఇక్కడ నింపేసిన అవకాశం ఉంటుంది. అంటే డిస్ట్రిక్ట్ వైజ్ డిస్ట్రిక్ట్ వైజ్ గా నింపుతాడు. కాబట్టి ఇది జిల్లా వారీగా పోస్టులు తీసుకుంటాడు, జిల్లాల వారీగా తీసుకుంటాడు. ఎందుకంటే ఇది జోనల్ వైజ్ పోస్టులు కాదు, జిల్లా పోస్టులు కాబట్టి జిల్లా వారీగా మరి తీసుకునే అవకాశం ఉంటుంది. సో చాలా మంది ఏజ్ లిమిట్ అడుగుతా ఉన్నారు. ఏజ్ లిమిట్ అనేది eighteen to four forty four years. So B C అభ్యర్థులకు అయితేనేమో సో ఇక్కడ బీసీ అభ్యర్థులకు సో త్రీ ఇయర్స్ సడలింపు ఉంది. ఎస్సీ ఎస్టీలకేమో ఫైవ్ ఇయర్స్ ఉంటుంది. వికలాంగులకైతేనేమో టెన్ ఇయర్స్. తర్వాత ఈ యొక్క అంశాలలో భాగంగా ఏంటంటే చాలా మంది మరి ఎన్ని పోస్టులు వస్తాయా అంటే వాస్తవానికి ఎప్పుడు రావచ్చు నోటిఫికేషన్ లేదు. సో నోటిఫికేషన్ ఎప్పుడు వస్తాయంటే మనకు మార్చ్ మార్చ్ లేదా మార్చ్ ఆర్ ఏప్రిల్లో, మార్చ్ ఆరు ఏప్రిల్లో రావచ్చు. ఎందుకంటే మనకు ఎస్సీ వర్గీకరణ పూర్తయిన తర్వాత మరియు లోకల్ బాడీ ఎలక్షన్ తర్వాత మ్యాక్సిమం వచ్చే అవకాశం ఉంది. లేకుంటే అంతకంటే ముందు కూడా గవర్నమెంట్ వేయాలనుకుంటే వేయచ్చు. గవర్నమెంట్ అంతకంటే ముందు కూడా వేయాలనుకుంటే గవర్నమెంట్ యాజ్ పర్ డిసిషన్ ప్రకారం జరిగే అవకాశం ఉంటుంది. సో మొత్తం మీద అయితే ఒకవేళ ఈ పదకొండు సుమారుగా పదకొండు వేల పోస్టులలో ఆరు వేల పోస్టులు సెవెంటీ పర్సెంట్ వాళ్ళ యొక్క ఇంతకుముందు పనిచేసిన వాళ్ళకి ఇస్తే మిగిలిన ఐదు వేల పోస్టులు అనేది డైరెక్ట్ రిక్రూట్మెంట్ జరిగే అవకాశం ఉంది. జిల్లాల వారీగా ఎక్కువ పోస్టులు ఉండే అవకాశం ఉంది. ఎందుకంటే ఇది విలేజ్ అంటే ఇక్కడ విఆర్ఓ అంటే విలేజ్ రెవెన్యూ ఆఫీసర్ కాబట్టి ఈ సిస్టమ్ ఇంతకుముందుకు లేకుండే మళ్ళీ ఈ విధానాన్ని తీసుకొచ్చారు కాబట్టి మ్యాక్సిమం ఈ ఎన్ని అనుకున్నాము, ఎన్ని పోస్టులు అనుకున్నాము, సో పదివేల తొమ్మిది యాభై నాలుగు పోస్టులు అంటే సో సుమారుగా ఐదు వేల పోస్టులు రిక్రూట్మెంట్ జరిగే అవకాశం ఉంది. లేకుంటే గవర్నమెంట్ అనుకుంటే వీళ్ళకు ఇలా ఇవ్వకుండా డైరెక్ట్ గా ఇచ్చేటువంటి అవకాశం కూడా ఉండొచ్చు. కానీ ఫైనల్ డిసిషన్ అనేది మనకు నోటిఫికేషన్ లో తెలిసేటువంటి అవకాశం ఉంటుంది. సో ఇది ఆ మామూలుగా టీఎస్పిఎస్సి ధర అంటే టీజీపీఎస్సీ ధర నిర్వహించేటువంటి అవకాశం ఉంది. ఎగ్జామ్ అనేది వాళ్ళు అంటే టీజీపీఎస్సీ ధర నోటిఫికేషన్ చేసి సో నింపేటువంటి అవకాశం ఉంది అంటుంటూ మనకు ప్రాథమిక సమాచారము. ఇది టీజీపీఎస్సీ వాళ్ళు రిక్రూట్మెంట్ కూడా సో వేయచ్చు. ఎందుకంటే ఎప్పుడు ఈ మంత్ సో మార్చి ఎండింగ్ కానీ లేదా ఏప్రిల్ కానీ మనకు ఈ నోటిఫికేషన్ రావడం రావడానికి అవకాశం ఉంది. ఎందుకంటే ఆల్రెడీ ఇది క్యాబినెట్ కూడా ఆమోదించి తర్వాత దీన్ని ఫైనలైజ్ చేసేటువంటి అవకాశం ఉంది కాబట్టి మనకు ఈ వార్త అనేది ప్రధాన కథనంగా మనకు వెలుస్తా ఉంది. నెక్స్ట్ చాలా మంది ఏమంటున్నారంటే సిలబస్ సిలబస్ అంటే మనకు నూట యాభై మార్కులు ఇంతకుముందు ఎగ్జామ్ ప్రకారం ఒకటే ఎగ్జామ్ ఉండే అవకాశం ఉంది. నూట యాభై మార్కులకు ఉంటుంది, వన్ ఫిఫ్టీ మార్క్స్ కు ఉండేటువంటి అవకాశం ఉంటుంది, వన్ ఫిఫ్టీ మార్క్స్ ఉంటుంది. ఆ వన్ ఫిఫ్టీ మార్కులో సెవెంటీ మార్క్స్ లో సో ఒక అర్థమెటిక్ రీజనింగ్ ఇంకా రిమైనింగ్ అంతా కూడా సెవెంటీ మార్క్స్ అనేది ఏంటంటే సో ఏంటి అందులో G K, current affairs, so Indian సంబంధించిన అంశాలు మరియు తెలంగాణ సంబంధించిన అంశాలన్నీ కలిపి సెవెంటీ మార్క్స్ ఉంటుంది. కాబట్టి ఎక్కువ మార్కులు వచ్చిన వాళ్ళకి ఇక్కడ అంటే హైయెస్ట్ స్కోర్ వచ్చిన వాళ్ళకు జాబ్ రావడానికి అవకాశం ఉంది. Okay, thank you to all. ఈ వీడియోస్ అందరూ కూడా please subscribe channel and share friends. Thank you to all.